నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. ఇంతకు ముందర వీడియోలో శ్రీదేవి ఖడ్గమాల పారాయణ చేసుకోవడం వలన వచ్చే సిద్ధుల గురించి తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో ఆ సిద్ధులు ఏంటి అనేది విపులంగా తెలుసుకుందాం. ముందుగా అష్టసిద్ధులు అంటే ఏంటి అనేవి తెలుసుకుందాం. అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్య మీసిత్వం వసిత్వం చాష్టసిద్ధయః. అంటే అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసిత్వం, వసిత్వం, వీటన్నిటినీ అష్టసిద్ధులు అంటారు. ఇవి ఎనిమిది. వీటిలో అణిమా సిద్ధి అనేది శరీరాన్ని అల్ప పరిమాణంగా అంటే చిన్నగా కుదించుకొని ఉండేటటువంటిది. మహిమా సిద్ధి దేహాన్ని అధిక పరిమాణంగా విస్తృతిగా ఉంచుకునేది. గరిమా సిద్ధి శరీరాన్ని బరువుగా ఉంచుకునేది. అలాగే లఘిమ శరీరాన్ని తేలికగా ఉంచుకునేది. ప్రాప్తి సిద్ధి ఎక్కడి వస్తువునైనా కానీ మనం ఉన్న చోటుకే సాధించుకోగలిగే శక్తి. అలాగే ఇంద్రియాధిదేవతల ద్వారా తగిన శక్తులను సంపాదించుకోవడం. ఇక ప్రాప్తి సిద్ధి మనకి ఏ సుఖాన్ని కావాలంటే ఆ సుఖాన్ని పొందగలగటం ప్రాకామ్య సిద్ధి. వసిత్వ సిద్ధి ఎటువంటి వారిపైనైనా అధికారాన్ని సాధించుకోవడం ఈసిత్వ సిద్ధి. అలాగే దీనివల్ల మాయను కూడా నిగ్రహించుకోవచ్చు. వసిత్వ సిద్ధి వశపరుచుకొనుట, ఇంద్రియాలను నిగ్రహించడం ద్వారా నిస్సంగాన్ని పొందగలగటం ఈ వసిత్వ సిద్ధి యొక్క లక్షణాలు. ఈ అష్టసిద్ధులను యోగ సాధనల ద్వారా, మంత్రానుష్ఠానాల ద్వారా సాధించగలుగుతారు. అయితే ఆధ్యాత్మికంగా మాయాజయమే ఈ ఎనిమిదింటిలోని దాగిన అంతరార్థం. అంటే మనలో ఉన్న మాయని పోగొట్టుకోవడమే వీటిలోనే అంతరార్థం. ప్రకృతికి ప్రకృతి వల్ల సృష్టింపబడిన మోహము, శోకము మొదలగిన వాటికి లొంగిపోకుండా నిగ్రహ శక్తిని సాధించడంలోని స్థాయిలే ఈ ఎనిమిది సిద్ధులు. శ్రీదేవి ఖడ్గమాల విస్తృతంగా పారాయణ చేయడం వలన ముందుగా మనకి కలిగే సిద్ధులు ఈ అష్టసిద్ధులే. అయితే ఎంతగా పారాయణ చేయాలంటే ఏదో ఒకటి రెండు మూడు సార్లు చదివాం అలా కాకుండా మన జీవితాన్ని మొత్తం ఆ పారాయణకే పణంగా పెట్టి పారాయణ చేయగలిగితే తప్పనిసరిగా ఈ సిద్ధులు లభిస్తాయి. ఇవి మాత్రమే కాక ఇంకా అనేక సిద్ధులు కూడా కలుగుతాయి. వాటిలో కొన్ని ఆకలి దప్పులను జయించడం, దీన్నే బల అతిబల అంటారు. వీటి ప్రస్తావన మనకి రామాయణంలో కనిపిస్తుంది. రామాయణంలో రాముడికి లక్ష్మణుడికి విశ్వామిత్రుడు ఈ బల అతిబల సిద్ధిని ఉపదేశిస్తాడు.
అలాగే దూరశ్రవణం, దూరదర్శనం, దూరగమనం, కామరూపం, పరకాయ ప్రవేశం మొదలైన సిద్ధులు కూడా ఖడ్గమాల విస్తృతంగా పారాయణ చేయడం వల్ల లభిస్తాయి. ఇంకా అది మాత్రమే కాకుండా దేవతలతో క్రీడించడం, భూత భవిష్యత్ జ్ఞానం, దీన్నే ఋతుంభరా శక్తి అని కూడా అంటారు. ఇతరుల మనసులోది గ్రహించడం, చలికి వేడికి చలించకుండా ఉండడం, అగ్నిని విషాలను హరించడం, అన్ని చోట్ల అపరాజితులుగా ఉండడం వంటి సిద్ధులన్నీ లభిస్తాయి. కాకపోతే ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శ్రీదేవి ఖడ్గమాలను విస్తృతంగా పారాయణ చేయాలి. మనం అది పారాయణ చేస్తుంటే మనకి మాయామోహాలు నశించి ఈ సిద్ధుల మీద ఆశ లేకుండా పోతుంది. కానీ ఈ సిద్ధులు మాత్రం తప్పనిసరిగా లభిస్తాయి. కాకపోతే ఎవరైతే శ్రీదేవి ఖడ్గమాలను పారాయణ చేసి దాని ద్వారా సిద్ధులన్నింటినీ పొందుదాం అనుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలి. గురూపదేశం లేకుండా శ్రీదేవి ఖడ్గమాలను ఎవ్వరూ పారాయణ చేయకూడదు. ఇలాంటి గొప్ప గొప్ప సిద్ధులు మాత్రమే కాకుండా ఆ దేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే మేము ఇంతింత పారాయణ చేసుకోలేమండి, ఏదో కొంచెం అమ్మవారి ప్రీతి కోసం చేసుకుంటాం అనే వాళ్ళకు కూడా ఈ సిద్ధులు ఇంత తీవ్రంగా లభించకపోయినా పారాయణ వల్ల కలిగే శుభాలు లాభాలు మాత్రం కలుగుతాయి. ఇందులో ఎటువంటి సంశయము లేదు. ఇలాంటి అనేక కొత్త కొత్త విషయాలను విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి మా ఛానల్లో ఈ విషయాలన్నీ తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.